స్వాగతం. ఈరోజు మనం మానవ చరిత్రలోనే ఒక కీలకమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం. ఒక పెద్ద జలప్రళయం తర్వాత ఏం జరిగింది? ఆదికాండము 9వ అధ్యాయం మనకు ఆధారం. నోవహు అతని కుటుంబం ఓడనుంచి బయటకొచ్చాక ఆ కొత్త ప్రపంచం ఎలా మొదలైంది? మనం చూస్తున్న ఈ భాగం నోవహుతో నిబంధన, కనాను శాపం గురించి చెబుతుంది. అంటే ప్రళయం అయిపోయింది, అంత ఆరిపోయింది, మానవాళికిది ఒక రీసెట్ లాంటిది కదా. సరే, తర్వాతేమైంది? దేవుడేమన్నాడు? ఏం వాగ్దానాలు చేశాడు? ఈ అధ్యాయంలో చూడండి, దైవ ఆజ్ఞలున్నాయి, ఒక పెద్ద నిబంధన ఉంది, ఇంకా ఊహించని ఒక కుటుంబ గొడవ, దాని ఫలితాలు అన్నీ ఉన్నాయి. మరి ఈ కొత్త ప్రపంచపు రూల్స్, ప్రామిసెస్ ఏంటో కొంచెం లోతుగా చూద్దామంటారా?
తప్పకుండా. ఇది నిజంగా చాలా కీలకమైన అధ్యాయం. చూడండి, మానవాళి మళ్లీ ఫలించి అభివృద్ధి చెందడానికి దేవుడి ఆశీర్వాదాలు కనిపిస్తాయి, కొన్ని స్పష్టమైన ఆదేశాలు కూడా.
అవును.
వాటితో పాటు భవిష్యత్తుకు ఒక భరోసా లాంటి నిబంధన, ఆ ఇంద్రధనుసు గుర్తుగా ఉంది కదా, అది స్థాపించబడింది.
అవునా?
కానీ అంతేకాదు, అంటే మనుషుల మధ్య ఉండే ఆ కాంప్లెక్సిటీస్ అవి కూడా బయటపడ్డాయి. నోవహు కుమారుల మధ్య జరిగిన ఒక సంఘటన, అది గ్రంథం ప్రకారం చూస్తే చాలా కాలం ప్రభావం చూపే శాపాలు ఆశీర్వాదాలకు దారితీసిందనమాట. ఇది కథనంలో ఒక ఏమో కొంచెం కాంట్రవర్షియల్ పాయింట్ కూడా.
అవును. సరే, మొదట ఆ కొత్త ఆరంభం దగ్గరికొద్దాం. దేవుని మొదటి మాట ఒక ఆశీర్వాదం కదా. ఆదికాండము 9.1, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఇది అంటే జస్ట్ జనాభాను పెంచడమేనా, లేక దీనికింకా లోతైన అర్థముందా? ఇదొక సెకండ్ ఛాన్స్ లాంటిది కదా.
అవును, ఖచ్చితంగా ఇది రెండో అవకాశం. ఎందుకంటే పాత ప్రపంచం మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పుడు నోవహు కుటుంబంతోనే మళ్లీ అంతా ప్రారంభం కావాలి. ఇది కేవలం నంబర్స్ పెంచడం కాదు, భూమి మీద దేవుని ఉద్దేశమేదైతే ఉందో ఆ బాధ్యతను మళ్లీ అప్పగించడం లాంటిది. ఈ ఆశీర్వాదం నిజానికి ఆదాము హవ్వలకిచ్చిన దాన్ని గుర్తుచేస్తుంది. కానీ ఇది చూడండి, ఇప్పుడు పూర్తిగా వేరే సందర్భంలో ఇవ్వబడింది. ప్రళయం తరువాత వచ్చిన కొత్త రియాలిటీలో అన్నమాట.
ఆ కొత్త రియాలిటీలో భాగమేనా ఈ మార్పు? అంటే మనుషులకు జంతువులకు మధ్య సంబంధంలో కూడా తేడా వచ్చినట్టు 9.2 చెబుతోంది. భూమి మీదనున్న సకల జంతువులును మీకు భయపడును, మీకు లోబడును, అవి మీ చేతికి అప్పగింపబడియున్నవి. ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది. అంటే ప్రళయానికి ముందు ఈ భయం, ఈ ఆధిపత్యం లేదంటారా?
గ్రంథం అంత వివరాల్లోకి వెళ్ళదు, కాని ఈ వచనం మాత్రం ప్రళయం తర్వాత ఒక స్పష్టమైన మార్పు వచ్చిందని సూచిస్తుంది. బహుశా ఏమో అంతకుముందు ఇంకాస్త సామరస్యంగా ఉండిందేమో.
అవునవును.
ఇప్పుడు మనుషుల మనుగడ కోసం, వారి డెవలప్మెంట్ కోసం జంతువుల మీద వాళ్లకు ఒక రకమైన అధికారం, ఆధిపత్యం ఇవ్వబడిందనమాట. ఇది మనుషులకొక వరం, కాని అదే సమయంలో ఒక బాధ్యత కూడా. ఈ మార్పు చూడండి, తర్వాత వచ్చే ఆ ఆహార నియమాల మార్పుతో కూడా కనెక్ట్ అయ్యుంది.
అవును, ఆహార నియమాల మార్పు అయితే చాలా పెద్దది. 9.3లో ప్రాణముగల సమస్త చరములు మీకు ఆహారమగును, పచ్చని కూరమొక్కలనిచ్చినట్లు వాటినన్నిటినీ మీకిచ్చియున్నాను. ఇంత పెద్ద మార్పు అంటే అంతకుముందు కేవలం శాకాహారమేనా, ఇప్పుడు మాంసాహారానికి పర్మిషన్ రావటం. ఇది ఎంత మేజర్ చేంజ్!
ఇది నిజంగానే ఒక యుగ మార్పు లాంటిదనుకోవచ్చు. ఆదికాండము మొదటి అధ్యాయాల్లో చూస్తే మనుషులకు, జంతువులకు కూడా ఆహారంగా మొక్కలే ఇచ్చినట్టుంది. ఇప్పుడు ప్రళయం తర్వాత బహుశా మారిన పర్యావరణం వల్ల కావచ్చు, లేక మనుషుల అవసరాల దృష్ట్యా కావచ్చు, మాంసాహారం తినడానికి క్లియర్గా అనుమతి వచ్చింది. ఇది లైఫ్ స్టైల్ని, ఫుడ్ హ్యాబిట్స్ని పూర్తిగా మార్చేస్తుంది కదా. ఇది కేవలం పర్మిషన్ మాత్రమే కాదు, దేవుడు వాటిని మీకిచ్చియున్నాను అనడం గమనించాలి. అంటే ఇది కూడా దేవుని ఏర్పాట్లో భాగమే.
అయితే ఈ ఫ్రీడమ్కి వెంటనే ఒక లిమిట్ కూడా పెట్టారు. 9.4 వచనం చాలా ముఖ్యం గదా. అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము. మాంసమోకే, కాని రక్తం వద్దు. ఎందుకంత ఇంపార్టెన్స్ రక్తానికి?
ఈ నియమం వెనుక చాలా లోతైన మీనింగ్ ఉంది. గ్రంథం ప్రకారం రక్తమే ప్రాణం. అంటే బ్లడ్ అనేది లైఫ్కి సింబల్ అన్నమాట.
ఓ.
మాంసం తినడానికి అనుమతి వచ్చినా ప్రాణాన్ని సూచించే రక్తం పట్ల ఒక గౌరవం చూపించాలి. దాన్ని తేలిగ్గా తీసుకోకూడదు. ఇది పైకి ఒక ఫుడ్ రూల్లా కనిపించినా లైఫ్ యొక్క సాక్రెడ్నెస్ గురించి ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్ని ఇక్కడ పెడుతుంది. ఈ ప్రిన్సిపల్ తర్వాతి వచనాల్లో హ్యూమన్ లైఫ్ వాల్యూ గురించి చెప్పబోయే విషయాలకు బేస్ లాంటిది.
ఇంట్రెస్టింగ్. అంటే రక్తం is equal to ప్రాణం అనే సూత్రం జంతువులకే కాదు మనుషులకు కూడా వర్తిస్తుందన్నమాట. 9.56 వచనాలు దీని గురించే కదా. మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును, నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును, నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును, ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. ఇది చాలా చాలా సీరియస్ వార్నింగ్లా ఉంది.
ఖచ్చితంగా. ఇక్కడ హ్యూమన్ లైఫ్ యొక్క స్పెషాలిటీ, దాని వాల్యూ నొక్కి చెప్పబడుతోంది. జంతువుల ప్రాణం పట్ల గౌరవం ఉండాలి, కానీ మనిషి ప్రాణం ఇంకా పవిత్రమైనది. ఎందుకంటే 9.6 చాలా క్లియర్గా చెబుతోంది, దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను.
Correct. Image of God.
అవును, మనిషి దేవుని ప్రతిరూపం కాబట్టి ఒక మనిషిని చంపడమంటే దేవుని స్వరూపాన్ని అగౌరవపరచడమే. అందుకే మర్డర్కి అంత కఠినమైన శిక్ష.
నరుని రక్తమును చిందించువాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఇది కేవలం రివెంజ్ కాదు, హ్యూమన్ లైఫ్ యొక్క సుప్రీం వాల్యూని ఎస్టాబ్లిష్ చేసే ఒక జస్టిస్ ప్రిన్సిపల్. ఈ ప్రాథమిక నియమాలు 9.1 నుంచి 7 ప్రళయం తర్వాత ఏర్పడిన కొత్త సొసైటీకి ఫౌండేషన్ స్టోన్స్ లాంటివన్నమాట.
సరే, ఈ రూల్స్, కమాండ్మెంట్స్ తర్వాత కథనం ఒక గొప్ప వాగ్దానం వైపు వెళ్తోంది. దేవుని నిబంధన 9.8 నుంచి 11 వచనాల్లో ఉంది కదా. ఈ నిబంధన ఎవరెవరితో చేయబడింది? దీని స్కోప్ ఎంత పెద్దది?
ఇది చాలా చాలా విశేషమైంది చూడండి. దేవుడు ఈ నిబంధనను కేవలం నోవహుతో అతని సంతానంతో మాత్రమే కాదు, వాళ్లతో పాటు ఓడలో ఉన్న సమస్త జీవరాశులతో, అంటే పక్షులు, పశువులు, అడవి జంతువులు అందరితో చేస్తున్నాడు.
ఓ, అందరితోనా?
అవును, 9.1లో మీతో కూడనున్న ప్రతి జీవితోనూ అని చాలా స్పష్టంగా ఉంది. అంటే ఈ కవనెంట్ కేవలం మనుషుల కోసమే కాదు, మొత్తం క్రియేషన్ని, జీవజాలాన్ని కలుపుకొని పోతుంది. జలప్రళయం అన్ని జీవులను నాశనం చేసింది కాబట్టి ఈ ప్రామిస్ కూడా అన్ని జీవులకు వర్తిస్తుంది. ఇది దేవుని కరుణ, ఆయన కేరెంత విస్తృతమైనదో చూపిస్తుంది.
ఇంత విస్తృతమైన నిబంధనలో అసలు ప్రామిస్ ఏంటి? అది ఎలా భరోసా ఇస్తుంది?
మెయిన్ ప్రామిస్ 9.11లో చాలా క్లియర్గా ఉంది. సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలుగుదని మీతో నా నిబంధన స్థిరపరచుచున్నాను. ఇంతకంటే స్పష్టమైన గ్యారంటీ ఏముంటుంది? ఇకపై భూమిని, దానిపైనున్న జీవాన్ని నీటి ప్రళయంతో నాశనం చెయ్యను అని దేవుడు మాట ఇస్తున్నాడు.
వావ్!
ఇది మనుషులకు, అన్ని జీవరాశులకు విపరీతమైన సెక్యూరిటీ ఫీలింగ్ని ఇస్తుంది. నిబంధన అనే పదం ఇక్కడ చాలా ముఖ్యం. ఇది మామూలు ప్రామిస్ కాదు, ఒక గంభీరమైన అఫీషియల్ అగ్రిమెంట్. ఈ సందర్భంలో ఇది అన్కండిషనల్ కూడా. అంటే మనుషులు ఎలా ఉన్నా దేవుడు తన మాట నిలబెట్టుకుంటాడు.
అది నిజంగా గొప్ప భరోసా. మరి ఇంత ముఖ్యమైన, శాశ్వతమైన నిబంధనకు గుర్తుగా దేవుడు ఏమి పెట్టాడు? 9.12-13 ప్రకారం అది మనందరికీ తెలిసిందే, ఇంద్రధనస్సు. నాకును మీకును నేను తరతరములకు ఏర్పాటు చేయని నిబంధనకు గుర్తేదనగా మేఘములో నా ధనుస్సును ఉంచితిని. ఎంత అందమైన పవర్ఫుల్ సింబల్ కదా!
అవును, ఇంద్రధనుస్సు కేవలం ఒక బ్యూటిఫుల్ సీనరీ కాదు, అది ఈ నిబంధనకు ఒక లివింగ్ విట్నెస్. అయితే దాని ఫంక్షన్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. 9, 14, 16 వచనాలు చూడండి. నేను భూమి మీదికి మేఘమును రప్పించునప్పుడు ఆ ధనుస్సు మేఘములో కనబడును. అప్పుడు నాకును మీకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకుందును. నేను దాని చూచి దేవునికిని భూమి మీదనున్న సమస్త జీవరాశులకును మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకము చేసుకుందుననెను.
ఇక్కడ గమనించండి, ఆ ధనుస్సును చూసి దేవుడు తన నిబంధనను గుర్తు చేసుకుంటాడట.
ఓ అలాగా, దేవునికి కూడానా? అది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఆ గుర్తు మనకోసమే కాదు, దేవునికి కూడా ఒక రిమైండర్ లాంటిదా?
సరిగ్గా. ఇది మనుషులకు భరోసా ఇవ్వడమే కాకుండా దేవుడు తన ప్రామిస్కి కట్టుబడి ఉంటానని తనకే గుర్తు చేసుకునే ఒక మెకానిజంలా పనిచేస్తుంది. ఇది దేవుని కమిట్మెంట్ని, ఆయన మర్సీని చూపిస్తుంది. ఆయన కోపాన్ని చూపించిన తర్వాత ఇప్పుడు తన శాశ్వతమైన దయను, ప్రొటెక్షన్ని ప్రామిస్ చేస్తున్నాడు. అందుకే ఇది నిత్య నిబంధన, ఎవర్ లాస్టింగ్ కవెనెంట్ అని పిలువబడింది. టైమ్లెస్, ఎప్పటికీ నిలిచి ఉండేది.
ఇప్పటివరకు దైవిక ఆదేశాలు, అద్భుతమైన వాగ్దానాలు చూశాం. కథనం ఇక్కడ నుండి ఒక టర్న్ తీసుకుంటుంది. హ్యూమన్ రిలేషన్స్, బలహీనతల వైపు వెళ్తుంది. 9.18లో నోవహు కుమారులు షేము, హాము, యాపెతు వచ్చారు. ఇక్కడ హామును కనానుకు తండ్రి అని స్పెషల్గా ఎందుకు మెన్షన్ చేసినట్లు?
ఇది కథనం ముందుకు వెళ్లే కొద్దీ చాలా కీలకమైన డీటెయిల్గా మారుతుంది. ఎందుకంటే తర్వాత జరిగే సంఘటనల ఫలితం హామున కాకుండా అతని కొడుకు కనాను మీద పడుతుంది కాబట్టి రచయిత ముందుగానే ఈ రిలేషన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాడనమాట. ఇది తర్వాత ఏం జరగబోతుందో దానికి రీడర్స్ని ప్రిపేర్ చేయడం లాంటిది.
ఇక ఆ సంఘటన 9.20-21. నోవహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్షతోట వేసెను. అతడు ఆ ద్రాక్షరసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. జలప్రలయం నుండి మానవాళిని కాపాడిన నీతిమంతుడు నోవహు. ఆయన లైఫ్లో ఇలాంటి ఒక మూమెంట్ చూడటం కొంచెం ఏమో ఆశ్చర్యంగా, చాలా హ్యూమన్గా అనిపిస్తుంది కదా?
ఖచ్చితంగా. ఇది నోవహు కూడా ఒక మనిషే, అతనికి కూడా తప్పులు, బలహీనతలు ఉంటాయని గుర్తు చేస్తోంది. అతను రైచస్ అయినప్పటికీ పర్ఫెక్ట్ కాదని ఈ ఇన్సిడెంట్ చూపిస్తోంది. ద్రాక్షతోట వేయడమనేది కొత్త ప్రపంచంలో నార్మల్ లైఫ్ని రీస్టార్ట్ చేయడాన్ని సూచిస్తోంది. కానీ ఆ నార్మల్ లైఫ్లోనే ఇలాంటి ఊహించని ప్రాబ్లమ్స్, ఫాల్స్ కూడా రావచ్చు. ఇది కథనంలో ఒక రియలిస్టిక్ పోర్ట్రేయల్.
ఇక్కడే అసలు డ్రామా స్టార్ట్ అవుతుంది. హాము ప్రవర్తన 9.22. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడైయుండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? జస్ట్ చూడటమే తప్ప, లేక చెప్పడంలో ఏదైనా అగౌరవముందా?
దీనిపై వ్యాఖ్యానాలు వేరువేరుగా ఉన్నా జనరల్గా దీన్ని ఒక సీరియస్ డిస్రెస్పెక్ట్ యాక్ట్గా చూస్తారు. ప్రాబ్లం కేవలం చూడ్డంలో కాదు, ఆ సిచ్యువేషన్ని చూసి దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేయకుండా లేదా కనీసం సైలెంట్గా ఉండకుండా బయటకు వెళ్లి బ్రదర్స్కి చెప్పడంలో ఉంది.
ఇది తండ్రి గౌరవాన్ని తగ్గించడం, ఆయన బలహీనతని ఎక్స్పోజ్ చేయడం లాంటిది. పాతకాలపు కల్చర్స్లో పేరెంట్స్ పట్ల, ముఖ్యంగా ఫాదర్ పట్ల రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్గా చూసేవాళ్లు. హాము చర్య ఆ రెస్పెక్ట్ని వయలేట్ చేసినట్టు కనిపిస్తోంది.
దీనికి కంప్లీట్ కాంట్రాస్ట్గా షేము, యాపెతుల రియాక్షన్ ఉంది. షేమును యాపెతును వస్త్రమొకటి తీసుకొని వెనుకకు నడిచి వెళ్లి తమ తండ్రి దిసములను కప్పిరి. వారి ముఖములు వెనుకతట్టు ఉండుట వలన తమ తండ్రి దిసములను చూడలేదు. ఎంత తేడా ఉంది వాళ్ల ప్రవర్తనలో!
అవును, వాళ్ల యాక్షన్ హాము యాక్షన్కి పూర్తి ఆపోజిట్. వాళ్లు తండ్రి నగ్నతను చూడకూడదని వెనక్కి నడిచారు. ఆయన డిగ్నిటీని కాపాడటానికి బట్టతో కప్పారు. ఇది వాళ్లకు ఫాదర్ పట్ల ఉన్న రెస్పెక్ట్ని, సెన్సిటివిటీని, రెస్పాన్సిబిలిటీని చూపిస్తుంది. హాము చర్య డిస్రెస్పెక్ట్ని, కేర్లెస్నెస్ని సూచిస్తే, షేము యాపెతుల చర్య రెస్పెక్ట్ని, రెస్పాన్సిబిలిటీని సూచిస్తుంది. ఈ డిఫరెన్సే తర్వాత వచ్చే పరిణామాలకు రీజన్ అవుతుంది.
నోవహు మత్తు తెల్లిన తర్వాత తన చిన్న కుమారుడు తనకు చేసిన దానిని తెలిసికొని రియాక్ట్ అయ్యాడు. ఆ రియాక్షన్ శాపాలు, ఆశీర్వాదాల రూపంలో వచ్చింది. 9.25-27. మొదట కనానుపై శాపం. కనాను శపింపబడినవాడై తన సహోదరులకు దాసానుదాసుడగును. ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్, తప్పు చేసింది హాము అయితే శాపం అతని కొడుకు కనాను మీద ఎందుకు పడింది?
ఇది ఈ భాగంలో చాలా ఎక్కువగా డిస్కస్ చేయబడే కాంప్లికేటెడ్ ఇష్యూ. టెక్స్ట్ చాలా క్లియర్గా శాపం కనాను మీదే పడిందని చెబుతోంది. ఎందుకలా అనేదానిపై చాలా థియరీస్, ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి. కొందరు ఇది భవిష్యత్తులో కనానీయుల హిస్టరీని ఫోర్షాడో చేస్తుందని అనుకుంటారు. మరికొందరు ఇది తండ్రు పాపం ఎఫెక్ట్ కొడుకు మీద పడటాన్ని చూపిస్తుందని అంటారు. అయితే మనం సోర్స్కి స్టిక్ అయితే నోవహు నోటి నుంచి వచ్చిన మాటలు కనానును అడ్రస్ చేస్తూనే ఉన్నాయి. హాము యాక్షన్ యొక్క కాన్సిక్వెన్స్ అతని సంతతిలో ఒకరిపై, అంటే కనానుపై ఫోకస్ అయినట్టు నోవహు ప్రకటించాడు. ఇది తరచుగా మిస్అండర్స్టూడ్ అవుతోంది లేదా మిస్యూజ్ చేయబడింది. కానీ మనం కేవలం టెక్స్ట్ ఏం చెబుతుందో చూస్తే శాపం కనానుకు ఉద్దేశించబడింది. అతను తన బ్రదర్ సంతతికి దాసుడవుతాడని చెప్పబడింది.
ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఇక బ్లెస్సింగ్స్ విషయానికి వస్తే షేముకు 9.26. షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, కనాను అతనికి దాసుడగును. మరియు యాపెతుకు 9.27. దేవుడు యాపెతును విశాలపరచును, అతడు షేము గుడారములలో నివసించును, అతనికి కనాను దాసుడగును. వీటి మీనింగ్ ఏంటి?
ఈ బ్లెస్సింగ్స్ కూడా ఫ్యూచర్ని పాయింట్ చేస్తున్నట్టు కనిపిస్తాయి. షేము విషయంలో అతని దేవుడైన యెహోవా స్తుతించబడటం అనేది షేము లైనేజ్ ద్వారా దేవునికి ఒక స్పెషల్ రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుందని సూచిస్తుంది. తర్వాత అబ్రహాము షేము వంశీకుడే కదా.
అవును.
కనాను అతనికి దాసుడవడం డామినెన్స్ని చూపిస్తుంది. యాపెతు విషయంలో విశాలపరచడం అంటే జాగ్రఫికల్గా లేదా నంబర్స్ పరంగా ఎక్స్పాండ్ అవ్వడం కావచ్చు. షేము గుడారాల్లో నివసించడమనేది షేము వంశంతో ఫెలోషిప్ లేదా వాళ్ల బ్లెస్సింగ్స్లో షేర్ పొందడం కావచ్చు. యాపెతుకు కూడా కనాను దాసుడవుతాడని చెప్పబడింది. ఓవరాల్గా నోవహు మాటలు బైబిల్ నెరేటివ్లో అతని ముగ్గురు కొడుకుల డిసెండెంట్స్ మధ్య ఫ్యూచర్ రిలేషన్స్ని, వాళ్ల డెస్టినీస్ని సెట్ చేస్తున్నట్టుగా పోర్ట్రే చేయబడ్డాయి. ఇవన్నీ నోవహు యొక్క ప్రొఫెటిక్ డిక్లరేషన్స్గా కన్సిడర్ చేస్తారు.
ఈ కీలకమైన సంఘటన తర్వాత కథ ముగింపుకు వస్తుంది. 9.28, 29 వచనాలు నోవహు మిగిలిన జీవితం గురించి చెబుతున్నాయి. ఆ జలప్రవాహము గతించిన తర్వాత నోవహు 350 ఏండ్లు బ్రతికెను. 950 ఏండ్లు అప్పుడతడు మృతిపొందెను. ప్రళయం తర్వాత కూడా చాలా లాంగ్ లైఫ్ స్పాన్.
అవును, ఆ టైంలో మనుషుల లైఫ్ స్పాన్ చాలా ఎక్కువగా ఉండేది. ప్రళయం లాంటి పెద్ద డిజాస్టర్ని చూసి హ్యూమానిటీ రీస్టార్ట్కి లీడ్ చేసి ఆ తర్వాత కూడా 350 ఏళ్లు బ్రతకడం అనేది అతని లైఫ్ యొక్క ఇంపార్టెన్స్ని చూపిస్తోంది.
సరే, ఈ లోతైన పరిశీలనను ముగిస్తూ మనం చర్చించుకున్న మెయిన్ పాయింట్స్ని ఒక్కసారి రీక్యాప్ చేద్దాం. ప్రళయం తర్వాత దేవుడు మానవాళికి డెవలప్ అవ్వమని బ్లెస్సింగ్ ఇచ్చాడు. కొత్త రూల్స్, మాంసాహారం, blood ban, human life sacredness పెట్టాడు. తన కవెనెంట్కి గుర్తుగా రెయిన్బోని పెట్టి ఇక ఫ్లడ్తో నాశనం చెయ్యనని ప్రామిస్ చేశాడు. ఆ తర్వాత నోవాహు ఫ్యామిలీలో జరిగిన ఒక ఇన్సిడెంట్, హాము డిస్రెస్పెక్ట్, షేము యాపెతుల రెస్పెక్ట్, కనాను మీద శాపానికి, షేము యాపెతుల మీద బ్లెస్సింగ్స్కి దారితీసింది.
ఖచ్చితంగా. ఈ చాప్టర్ నుంచి మనం తీసుకోవాల్సిన కీ ఇన్సైట్స్ కొన్ని ఉన్నాయి. ఒకటి, దేవుడు ఒకవైపు ఆర్డర్ని, రూల్స్ని ఎస్టాబ్లిష్ చేస్తూనే కమాండ్మెంట్స్, లైఫ్ శాంక్టిటీ, ఇంకోవైపు అపారమైన మర్సీని, రీఅష్యూరెన్స్ని ఇస్తున్నాడు, కవెనెంట్.
అవును.
రెండు, దైవిక ప్లాన్స్ ఉన్నప్పటికీ హ్యూమన్ వీక్నెసెస్, మిస్టేక్స్, వాటి కాన్సిక్వెన్సెస్ కథనంలో భాగమే. నోవోహు ఇన్సిడెంట్ దీన్ని క్లియర్లా చూపిస్తుంది. మూడు, రెస్పెక్ట్, డిస్రెస్పెక్ట్ అనేవి కేవలం పర్సనల్ విషయాలు కావు. అవి ఫ్యామిలీ రిలేషన్స్ని, గ్రంథం ప్రకారం ఫ్యూచర్ జనరేషన్స్ని కూడా ఎఫెక్ట్ చేస్తాయి. హాము యాక్షన్కి కనాను మీద పడిన శాపానికి మధ్య ఉన్న కనెక్షన్, దాని ఇంటర్ప్రిటేషన్ కాంప్లికేటెడ్ అయినప్పటికీ యాక్షన్స్కి కాన్సిక్వెన్సెస్ ఉంటాయనే పాయింట్ని హైలైట్ చేస్తుంది.
అప్పుడు దీనంతటి సమ్మరీ ఏంటి? ఈ అధ్యాయం ప్రళయం తర్వాత వరల్డ్కొక కొత్త కాన్స్టిట్యూషన్ లాంటిదా? రూల్స్, రైట్స్, రెస్పాన్సిబిలిటీస్, ప్రామిసెస్ అన్నీ ఇందులో ఉన్నట్టున్నాయి.
ఒక రకంగా చెప్పాలంటే అవును. ఇది దేవునికి, మనుషులకు ఇంకా మొత్తం క్రియేషన్కి మధ్య రిలేషన్ని రీడిఫైన్ చేసింది. కవెనెంట్ ద్వారా స్టెబిలిటీ, సెక్యూరిటీ ప్రామిస్ చేయబడ్డాయి. అదే టైంలో కమాండ్మెంట్స్ ద్వారా, ఫ్యామిలీ ఇన్సిడెంట్ ద్వారా రెస్పాన్సిబిలిటీ, మోరల్ కండక్ట్, రెస్పెక్ట్ యొక్క ఇంపార్టెన్స్ నొక్కి చెప్పబడ్డాయి. ఇది దైవిక గ్రేస్కి హ్యూమన్ రెస్పాన్సిబిలిటీకి మధ్య ఉన్న ఆ కాంప్లెక్స్ రిలేషన్షిప్ని ఇంట్రొడ్యూస్ చేస్తుంది. ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన ప్రిన్సిపల్స్, రేజ్ అయిన ఇష్యూస్, లైనేజెస్ మధ్య రిలేషన్స్ లాంటివి తర్వాత జెనెసిస్ నెరేటివ్స్కి స్టేజ్ సెట్ చేస్తాయి.
ముగించే ముందు ఈ అధ్యాయం నుంచి మనను ఆలోచింపజేసే ఒక ప్రశ్న. దేవుడు తన నిబంధనను సమస్త జీవరాశులతో ఎటువంటి షరతులు లేకుండా యూనివర్సల్గా స్థాపిస్తాడు, ఇంద్రధనస్సు. కాని అదే అధ్యాయంలో నోవాహు మాటలు అతని ఫ్యామిలీలోనే ఒక డివిజన్ని, ఒక రకమైన హైరార్కీని క్రియేట్ చేస్తున్నట్టు కనిపిస్తాయి. శాపం, ఆశీర్వాదాలు. ఈ రెండింటి మధ్య, అంటే యూనివర్సల్ డివైన్ గ్రేస్కి, హ్యూమన్ యాక్షన్స్ మీద ఆధారపడే స్పెసిఫిక్ కాన్సిక్వెన్సెస్కి, డివిజన్స్కి మధ్య ఉన్న ఈ టెన్షన్ ఈ మూలం ఆధారంగా తర్వాతి కథనాలలో ఎలా రిఫ్లెక్ట్ అవ్వచ్చు? ఇది మనల్ని ఏ ప్రశ్నలతో వదిలివెళ్తుంది? ఈనాటి మన పరిశీలనను ఇక్కడతో ముగిద్దాం.